హాయ్ ఫ్రెండ్స్, నేను అశోక్ కుమార్, ఎమ్మెల్సీ అభ్యర్థి. గురుకుల ఉద్యోగం ఒక టార్చర్ ఉద్యోగం. పేరుకు ప్రభుత్వ ఉద్యోగం, పేరుకు ఉపాధ్యాయుడు. చేసే పనులన్నీ బోధనేతర పనులు. పాఠం తప్ప అన్నీ చేయమంటున్నారు. పాఠం చెప్పడానికి పోతే మీటింగులు పెడుతున్నారు. మీటింగుల మీద మీటింగులు. వాచ్మెన్ డ్యూటీ చేయాలా, వార్డెన్ డ్యూటీ చేయాలా, టాయిలెట్లు క్లీన్ చేపియాలా, కరెంట్ వెలుగుతుందో లేదో చూసుకోవాలా. పని గంటలు ఎక్కువ, ఏడున్నరకు పోవాలా. ఇవాళ బీసీ గురుకులాలనైతే పొద్దుగాల ఏడున్నరకే క్లాసు, మళ్ళీ నైట్ తొమ్మిది గంటల వరకు క్లాసెస్. మరి పిల్లలు ఏం చదవాలనుకుంటున్నారు అక్కడ? పిల్లల పైన మానసికపరమైన ఒత్తిడి, ఉపాధ్యాయుల పైన మానసికపరమైన ఒత్తిడి, ముఖ్యంగా మహిళా మహిళా ఉపాధ్యాయులు పడుతున్నటువంటి గోస అంతా ఇంత కాదు. ఎందుకంటే ఇంటికాడ చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళ ఆలనా పాలన చూసుకోవాలా, బడికి ముందే పరిగెత్తి పోవాలా. వాస్తవంగా గురుకులం అంటే విద్యార్థులు అక్కడే ఉండాలా, ఉపాధ్యాయులు అక్కడే ఉండాలా. ఉపాధ్యాయులకు విద్యార్థులు ఒకే దగ్గర ఉంటే వాళ్ళకి ఇబ్బంది ఉండేది కాదు. కానీ గమ్మత్ ఏంటంటే అన్ని గురుకులాలు ప్రైవేట్ రెంట్లలో నడుస్తున్నాయి. అన్ని గురుకులాలలో మొత్తం రెంటు బిల్డింగులే. విద్యార్థులే ఇరుకైన గదులలో జీవనం కొనసాగిస్తున్నారు. ఒకటే రూమ్లో పడుకోవాలా, అదే రూము క్లాస్ రూము, అదే రూము రెస్ట్ రూము, అదే రూము పడుకునే రూము, అన్నిటికీ అదే గది, చిన్న చిన్న రూములు, బట్టలు ఆరేసుకునేది కూడా అదే రూము. ఇరుకైన గదులలో ఇబ్బందుల సౌకర్యాల మధ్య గురుకుల విద్యార్థులు కొనసాగుతుంటే వాళ్ళకు పాఠాలు చెప్పే ఉపాధ్యాయులు అంతకు మించినటువంటి ఇబ్బందులతో ఇవాళ సతమతమవుతున్నారు. ఒక డిగ్రీ కాలేజ్ లెక్చరర్గా పనిచేసేటటువంటి ఉపాధ్యాయుడు నాకు ఎస్జిటి పోస్ట్ వచ్చిన చాలరా నాయన, బయటికి వదిలిపెట్టిపోతాను, ఈ ఉద్యోగంలోకి ఎందుకు వచ్చాను అన్నటువంటి ఒక మానసిక పరమైన టార్చర్ని అనుభవిస్తున్నాడు గురుకుల ఉపాధ్యాయుడు. సంఘాలు లేవు, ఇప్పటి వరకు హెల్త్ కార్డు లేవు, ఇప్పటి వరకు హెల్త్ కార్డులు ఇవ్వలే. గురుకులాలు మొదలుపెట్టిన కానీ ఇప్పటి వరకు హెల్త్ కార్డులు ఇవ్వలేదు. ఇక్కడ డిగ్రీ కాలేజీలో, జూనియర్ కాలేజీలలో, సాధారణ కాలేజీలో గెస్టెడ్ ఉద్యోగం, గెస్టెడ్ పోస్టు సంతకాలు పెట్టుకోవడానికి గెస్టెడ్ ఉంటే, ఇక్కడ గురుకుల వాళ్ళు మాత్రం మీ సపరేటు కార్పొరేషన్, మీ పతేటు సాంఘిక సంక్షేమ శాఖ, అదేవిధంగా బీసీ గురుకులాలు, ఎస్సీ గురుకులాలు ఇవి ప్రభుత్వంతో అనుబంధంగా పనిచేస్తున్నాయి, ఇవి ప్రభుత్వం కాదన్నట్టుగా వాళ్ళ గెస్టెడ్ ఆఫీసర్ అయినా గెస్టెడ్ సంతకం కూడా ఇవ్వని ఒక పరిస్థితి. సౌకర్యాలు నిల్లు, పనులు ఫుల్లు. సౌకర్యాలు నిల్లు, పనులు పుల్లు. పాఠం తప్ప అన్ని పనులు చేయాల. పాఠం చెప్పనిస్తారా అంటే చెప్పనివ్వరు. పని గంటలు సాధారణంగా గవర్నమెంట్ స్కూల్ అంటే తొమ్మిదిన్నరకు ప్రారంభమవుతుంది. గతంలో మనం స్కూళ్ళల్లో చదువుకున్నప్పుడు తొమ్మిది నలభై ఐదుకు మనకు ప్రేయర్ జరిగి పది గంటల క్లాస్ స్టార్ట్ అయ్యి నాలుగు గంటల నలభై నిమిషాలకు వదిలిపెడితే మళ్ళీ సాయంత్రం ఒక ఐదు నిమిషాలు ప్రేయర్ చేసుకొని మనం బయటికి వెళ్ళిపోవాలి. అంటే గతంలో పది గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు పనిచేసిన స్కూలు, కానీ దీనికి అదనంగా పొద్దుగాల ఒక గంటన్నర, సాయంత్రం ఒక గంటన్నర. మాకు పని చేయడానికి ఇబ్బంది ఏం లేదు, కానీ పాఠం చెప్పనియండి బాబు మమ్మల్ని, మెచ్చార్జీలు మాకెందుకు, మెనులు మాకెందుకు, వాచ్మెన్లు మాకెందుకు, వార్డెన్ డ్యూటీలు మాకెందుకు, కూరగాయలు మాకెందుకు, వంట పనులు మాకెందుకు, పెంట పనులు మాకెందుకు, చేయాల్సిన డ్యూటీ మేము బడిలో పాఠం చెప్పడానికి వచ్చినాం, పరీక్ష రాసినాం, బీఈడి క్వాలిఫికేషన్ ఉంది, ఎంట్రన్స్ రాసినాం, బీఈడీలు రాసినాం, టెట్టులు రాసినాం, చదువుకొని వచ్చినాం. చదువుకొని వచ్చినప్పుడు పాఠం చెప్పాలి కానీ ఇవన్నీ పెంట పనులేంది, వంట పనులేందని ఒక భావోద్వేగంతో గురుకుల వాళ్ళు ఎప్పుడు ఈ గురుకులాలకి వెళ్ళి బయటపడతానా, ఎందుకు వచ్చానే గురుకులాలకు, ఉద్యోగం వచ్చిన సంతోషం నెల రోజులు కూడా ఉండకుండానే పోతున్నటువంటి సందర్భం. మరి ఎందుకు ఈ గురుకుల వ్యవస్థ ఇంత ఇలా తయారవుతుంది అంటే అధికారుల ఇష్టారాజ్యం. ఎందుకంటే అవి గవర్నమెంట్కి అనుబంధంగా పనిచేస్తున్నాయి, గవర్నమెంట్ లో బాగా పనిచేయట్లేదు. విద్యాశాఖ కిందికి అన్ని గురుకులాలు ఒక విధంగా తీసుకురావాలి, కానీ అక్కడ క్యాస్ట్ ఈక్వేషన్, ఎస్సీ గురుకులాలు వేరు, ఎస్టీ గురుకులాలు వేరు, బీసీ గురుకులాలు వేరు, మైనార్టీ గురుకులాలు వేరు, ఎన్ని రకాల గురుకులాలు. అంటే చట్టం ముందు అందరూ సమానులే. లౌకిక విద్యను అందించాలని చెప్తుంది. లౌకిక విద్య అంటే దాంట్లో కుల విద్య కూడా చెప్పడానికి వీల్లేదు. సపరేట్ గురుకులాలు ఎందుకండి? అన్ని గురుకులాలు ఒక దగ్గర పెట్టేసి దాంట్లో రిజర్వేషన్లు ఇస్తున్నారు. ఎట్లాగా ఎస్సీ, బీసీ, ఎస్టీ రిజర్వేషన్లు ఇస్తున్నారు. రిజర్వేషన్ ఇచ్చినప్పుడు అందరూ సామూహికంగా ఒక దగ్గర చదువుకుంటే క్యాస్టిజం భావన బయటకు పోవడానికి అవకాశం ఉంటుంది. కానీ వాళ్ళ ఎస్సీ గురుకులాలు వేరు, బీసీ గురుకులాలు యొక్క వ్యవస్థను తయారు చేసి వీటిని ఒక కులపరమైనటువంటి, కులానికి అనుబంధంగా పనిచేసినటువంటి గురుకులాలుగా మారుస్తున్నారు. ఉపాధ్యాయులు అదే తత్వాన్ని అవలంబజేస్తున్నారు, విద్యార్థులకు అదే తత్వాన్ని అవలంబజేస్తున్నటువంటి సందర్భాన్ని ఇక్కడ అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. పైన ఉన్న అధికారులకు ఏం పని లేదు, వాళ్ళ పనల్లా ఒక వాట్సాప్లో ఒక మెసేజ్ కొట్టాల, ఆ మెసేజ్ పైన మళ్ళీ మీటింగ్ పెట్టాలా, మీటింగ్లో ఏం జరిగిందో మళ్ళీ పంపాలా. దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందంటే ఉపయోగం ఏం లేదు. మరి ఇబ్బంది ఏంటిది? అది పాఠం చెప్పాల్సిన పోయినట్టు పైన పోయి పాఠం చెప్పాల్సినటువంటి క్లాస్ రూమ్లో పాఠం చెప్పాల్సిన వాళ్ళు ప్రిన్సిపల్ రూమ్లలో వాళ్ళు ఊ అంటే గంట గంటకు మీటింగ్ పెట్టుకొని చర్చలు పెట్టాలి. నిజంగా చర్చలు ఏమైనా జరుగుద్దా అంటే ఏమీ జరగదు. నిర్ణయాలు రోజు రోజు నిర్ణయాలు ఉంటాయా? ఒక్కసారి నెలకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి మీటింగ్లు పెట్టుకొని చర్చించుకోవాలి. రోజు మీటింగ్లు ఏందండి? ఎక్కడైనా చూసిరా? గవర్నమెంట్ స్కూళ్ళల్లో రోజు మీటింగ్లు ఎక్కడైనా చూసిరా? కానీ గురుకులాలలో రోజు మీటింగు. ఆ ప్రిన్సిపల్కి ఏం పని ఉండదు కాబట్టి వాళ్ళకు ఏం పని ఉండదు కాబట్టి వాళ్ళు ఊక మీటింగ్ అంటారు. పైన అధికారులకు కూడా ఏం పని ఉండదు. పైన అధికారుల పని లేదు, కింద పనిచేసే వాళ్ళ పని లేదు. చివరికి ఉపాధ్యాయుల పైన, అధ్యాపకుల పైన టార్చర్ పెట్టేసి వాళ్ళు మానసికంగా అవస్థలు పెడుతున్న అంశాన్ని అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. విద్యా హక్కు విద్యా హక్కు చట్టం ఏం చెప్తుందండి? పని గంటలు ఏం చెప్తుంది? Nine thirty to four thirty వరకు లేదా టెన్ టు ఫోర్ థర్టీ వరకు క్లాస్ రూమ్లో ఉండాలా. కానీ బీసీ గురుకులాలు అయితే మరీ ఘోరం. ఎంత ఘోరం అంటే ఏడున్నరకే బడికి పోవాలా. ఎక్కడ ఉన్నదా? ఏడున్నర లోపు పిల్లలు ఎక్కడ లేస్తారు, ఎక్కడ తయారవుతారు, ఏడ చదువుకుంటారు? పొద్దుగాల పిల్లవాడిని గ్రౌండ్ తీసుకుపోవాలా, వానితో ఆటలు ఆడిపియాలా, గ్రౌండ్లో శారీరక దారుఢ్యాన్ని ఇంప్రూవ్ చేయాలా. శారీ గ్రౌండ్ పోయి వచ్చినాక ఇంత టిఫిన్ చేసి ప్రశాంతంగా తొమ్మిది గంటలకు తొమ్మిదిన్నరకు క్లాస్ రూమ్కి రావాలి. ఏడున్నరకు చదివించి ఏం చేయాలనుకుంటారు వాళ్ళని? సాయంత్రం మళ్ళీ అదనపు క్లాసులు. అంటే పిల్లల పైన మానసిక పరమైన ఒత్తిడి గురి చేసేటువంటి సందర్భాలు. మరి మెను అయినా సరిగా ఉంటుంది అంటే మెను చక్కగా ఉండదు. ఎందుకంటే పుచ్చిపోయిన కూరగాయలు. ఇవాళ గురుకులాలలో ఎక్కడికక్కడ నెల రోజులకు ఒక్కసారి వామిటింగ్స్, మోషన్స్తో, ఇబ్బందులతో గురుకులాల అవస్థలకు అనారోగ్యం పాలై ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడుతున్న సందర్భాలు మీరు అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. ఇక్కడ సమస్యలు ఏంటంటే విద్యార్థి అనేవాడు చదువుకోవాలా, ఉపాధ్యాయుడు అనేవాడు పాఠం చెప్పాలా. కానీ పాఠం చెప్పకుండా ఒక దీన్ని ఒక గందరగోళంగా మారుస్తున్నటువంటి అంశాన్ని ఇక్కడ మనం అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయాలి. అంటే కంప్లీట్గా బోధనేతర పనులకు ఉపయోగించవద్దనేదే ప్రధానమైన డిమాండు, ఉపాధ్యాయులకు ప్రధానమైన డిమాండు. కాబట్టి మెస్సులు సంబంధించి, వంటలకు సంబంధించి వార్డెన్ డ్యూటీలు మాకు అప్పచెప్పవద్దు. రాష్ట్రంలో ఉన్నటువంటి పది ఎంత దాదాపుగా పదివేల మంది ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. నియర్ బై ఆరు లక్షల మంది విద్యార్థులు గురుకులాల్లో చదువుకుంటున్నారు. ఇక్కడ ప్రతి యాభై మందికి ఒక వార్డెన్ ఇవ్వాల. యాభై మంది కాదండి, వంద మందికి ఒక వార్డెన్ ఇవ్వు. స్కూల్కి ఒకరు ఇద్దరు వార్డెన్లు ఇవ్వండి. ఇద్దరు వార్డెన్లు ఇస్తే ప్రశాంతంగా వాళ్ళు డ్యూటీ చేసుకుంటే వీళ్ళు పాఠం చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తక్షణమే తక్షణమే గురుకుల వాళ్లకు వార్డెన్ డ్యూటీలకి వెళ్ళి విముక్తి కల్పించాలా. ఇవాళ వార్డెన్లు ఇక్కడ గురుకులాలలో ఏం మాట్లాడొద్దు, కళ్ళున్నా చూడొద్దు, చెవులున్నా వినవద్దు, భయం భయంగా గడపాల. ఇవాళ గురుకులాలలో పనిచేసే ఉపాధ్యాయులు నోరు విప్పి మాట్లాడడానికి భయపడుతున్నారు. ఈ ప్రజాస్వామ్య దేశంలో భారత రాజ్యాంగం ప్రకారం పనిచేసే గవర్నమెంట్ ఉద్యోగంలో మాట్లాడే స్వేచ్ఛ లేకపోతే ఎట్లా? కాబట్టి వాళ్ళ వాళ్ళ పైన మానసిక ఒత్తిడి గురి చేసి, వాళ్ళు భయాందోళన గురి చేసి, మీరు ఏం మాట్లాడొద్దు, ప్రశ్నించొద్దు, ప్రశ్నించే వాడిని ఉద్యోగాలుగా తీసేస్తాం, ప్రశ్నించే వాడిని ట్రాన్స్ఫర్ చేస్తాం, ఎక్కడో మూలకు పడేస్తాం అన్నట్టుగా అధికారుల యొక్క వ్యవహార శైలి ఉన్నది. కాబట్టి మీ గురుకులాలకు మద్దతుగా ashok sir నిలబడతాడు, కొట్లాడుతాడు. కొట్లాడే శక్తి ashok సార్కు ఉంది. మీలో బలమైనటువంటి యూనియన్స్ ఉండాలా. పాఠం చెప్పుదాం, కష్టపడదాం, పిల్లవాడికి బోధన చేయడంలో ఎంత చెయ్యాలో అంత చేద్దాం. ఎందుకంటే నేను ఒక లెక్చరర్ని కదా, నేను ఒక పాఠం చెప్పే వ్యక్తి కదా, పాఠానికి ఉన్నటువంటి విలువ, చదువుకున్నటువంటి విలువ నాకు తెలుసు కాబట్టి nine thirty to four thirty వరకు క్లాస్ రూమ్లలో బ్రహ్మాండంగా పాఠం చెప్పుదాం, అద్భుతంగా పాఠం చెప్పుదాం. పిల్లల్ని సాయంత్రం పూట పొద్దుగాల గ్రౌండ్లలో వ్యాయామ విద్య నేర్పిద్దాం, పాటలు నేర్పిద్దాం, ఆటలు నేర్పిద్దాం. వాడిలో మానసిక పరిపక్వత కోసం ఒక ఉపాధ్యాయుడు ఎంత చేయాలో అంత చేయవచ్చు. కానీ ఆ మానసిక పరిపక్వత గురించి ఆలోచించే టైము, వాళ్ళని ప్రశాంతంగా ఉంచే టైము ఉపాధ్యాయులకు ఉంటుందా అంటే ఉండడం లేదు. పొద్దుగాలను ఏడున్నరకే పెడితే వాళ్ళు ఎప్పుడు ఆరు గంటలకు వెళ్ళి ఉరుకు ఉరుకున్న పరుగు పరుగున బస్సులెక్కి బస్సులు దిగి ఆడికి పోవాల్సిన ఒక పరిస్థితి వాళ్ళ గురుకులాల్లో నెలకొన్నది. కాబట్టి ఫస్ట్ మొదటిగా మీరు చేయాల్సిన అంశం ఏంటంటే వార్డెన్ డ్యూటీలకి వెళ్ళి విముక్తి కల్పించాలా. ముఖ్యంగా మహిళా ఉపాధ్యాయులు ఉన్నారు. ఈ మహిళా ఉపాధ్యాయులకు నైట్ వాచ్మెన్ డ్యూటీలు వేస్తే ఎట్లా చెప్పండి? కాబట్టి ప్రత్యేకంగా వార్డెన్లు కనుక ఉంటే వాళ్ళు నైట్ డ్యూటీలో ఉంటే, ఎందుకంటే వాళ్ళ డ్యూటీ అదే కాబట్టి. ఇక్కడ నైట్ డ్యూటీలు చేసి పొద్దుగాల డ్యూటీలు చేసి చిన్నపిల్ల చిన్న చిన్న పిల్లలు వేసుకొని కాలేజీకి పోవాలంటే, స్కూల్కి పోవాలంటే ఎంత ఇబ్బంది చెప్పండి. కాబట్టి ఇక్కడ మహిళా ఇబ్బంది, మహిళా యొక్క అధ్యాపకులు ఉపాధ్యాయులు పడుతున్న ఒక గోస ఏమిటంటే నైట్ వాచ్మెన్ డ్యూటీలు చేయడము. నైట్ డ్యూటీలు చేయడం వాళ్ళకు ఒక కత్తి మీద సాములాగా మారుతుంది. ఎందుకంటే అక్కడ సౌకర్యాలు లేవు, అక్కడే వాళ్ళకు రూమ్స్ ఇవ్వాలా, అక్కడే వాళ్ళ ఉండడానికి సౌకర్యాలు కనుక కల్పిస్తే నైట్ డ్యూటీ చేయడానికి ఇబ్బంది ఏముండదు. కానీ పరుగు పరుగున ఎక్కడో దూరంగా పోవాలా, వాళ్ళ పిల్లల్ని చదివించుకోవాలా, వాళ్ళని బడుగులు పంపించాలి. ఒక నేపథ్యంలో మానసిక ఒత్తిడికి గురవుతున్నారు. ఎందుకంటే గురుకులాలలో ఎక్కువ మంది పనిచేసే వాళ్ళు ఎవరంటే మహిళా ఉపాధ్యాయులే ఉంటున్నారు. కానీ ఆ మహిళా ఉపాధ్యాయులు పడుతున్నటువంటి గోస అంతా ఇంత కాదు. కాబట్టి అర్థం చేసుకోండి, విద్యా హక్కు చట్టం అమలు కాదు, భారత రాజ్యాంగం అమలు కాదు, పని గంటలు అమలు కావు. కాబట్టి వీళ్ళు ఏమన్నా ఇతర దేశంలో ఉన్నారా? వీళ్ళన్న పాకిస్తాన్ దేశంలో వీళ్ళు పాఠం చెప్పిస్తున్నారా? ఎందుకు ఇంత ఒత్తిడి ఎందుకు వాళ్ళపైన? ఇంత ఎందుకు మానసిక ఒత్తిడి ఎందుకు వాళ్ళని? వాళ్ళు పీడి పీడించడం ఎందుకు? ఊకుగా మీటింగ్లు పెట్టడం ఎందుకు? అదనపు డ్యూటీలు ఇవ్వడం ఎందుకు? నైట్ డ్యూటీలు ఎందుకు? వార్డెన్ డ్యూటీలు ఎందుకు? మెస్ డ్యూటీలు ఎందుకు? మెనూ డ్యూటీలు ఎందుకు? ఇవన్నీ కూడా గందరగోళం చేసి రావాల్సిన రిజల్ట్ కూడా రాకుండా పోతున్నది. గురుకులాలలో అద్భుతంగా తయారు చేసిన గురుకులాలని, సొంత బిల్డింగ్ ఉండాల్సిన గురుకులాలని గొప్పలు చెప్పుకున్నటువంటి T R S government K G to P G విద్య ఉచితంగా అందజేస్తూ అన్ని గురుకులాలు ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఏదో మొక్కుబడిగా ఏర్పాటు చేశారు. కానీ సమస్యలు పరిష్కారమైన అంటే పరిష్కారం కాని ఒక పరిస్థితి. రెండు బిల్డింగ్లలో ఉన్నాయి. వాళ్ళ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. ఇప్పటి వరకు ఈ గవర్నమెంట్ స్కూల్స్ పైన, విద్యా వ్యవస్థ పైన చర్చ జరిపేవాడు లేడు, మాట్లాడేవాడు లేడు. ఎందుకంటే విద్యాశాఖ మంత్రులు లేడు. కాబట్టి గురుకులాల వాళ్ళకు నేను అండగా నిలబడతా, మీ మానసిక ఒత్తిడిని తగ్గించడం కోసం నేను విశ్వ ప్రయత్నం చేస్తా, ప్రభుత్వంతో కొట్లాడుతా, ప్రభుత్వాన్ని నిలదీస్తా, మీ యొక్క సమస్యలని అక్కడికి పోవడం కోసం ఒక యూట్యూబ్ ద్వారా, ఒక సోషల్ మీడియా ద్వారా, ఒక న్యూస్ పేపర్ల ద్వారా తీసుకుపోయే ఒక ప్రయత్నం చేస్తా. అందుకే ఇవాళ సమస్యల పరిష్కారం ఎజెండాగా నేను నిరుద్యోగుల కోసం కొట్లాడినా, నిరుద్యోగుల కోసం ఎంత కొట్లాడాలో అంత కొట్లాడినా, కేసులన్నీ పెట్టించుకున్నా, జైలుకు పోయినా, ఇప్పుడు నా యొక్క తక్షణ కర్తవ్యం నిరుద్యోగుల కోసం కొట్లాడుతూనే ఉద్యోగుల వైపు యొక్క సమస్యలను కూడా పరిష్కరించడమే లక్ష్యంగా పనిచేస్తా. ఎందుకంటే ఏ అంశమైనా అర్థం చేసుకునే శక్తి నాకున్నది. ఆ నేపథ్యంలోనే విద్యార్థులకు ఒత్తిడి మేరకు ఎమ్మెల్సీగా ఇవాళ నేను పోటీ చేస్తున్నా. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గంకి వెళ్ళి నేను పోటీ చేస్తా ఉన్నా. ఈ మే ఇరవై ఏడో తారీఖు నాడు ఓటింగ్ ఉన్నది. ఎందుకంటే గ్రాడ్యుయేట్స్ అంటే ఎక్కువ మంది గవర్నమెంట్, ప్రతి గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా ఒక గ్రాడ్యుయేటే. కానీ మీ అందరికీ ఓటు హక్కు ఉన్నది, మీ అందరూ కూడా అప్లై చేసుకున్నారు. ఎక్కువ ఓటర్లుగా ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులు అనేవాళ్ళు అశోక్ సారుకు మద్దతుగా నిలబడితే మీ అందరికి అశోక్ సారు మద్దతుగా నిలబడతాడు, మీ అంశాలపైన మాట్లాడుతాడు. ఏ అంశం ఉన్నా కూడా కూలంకుషంగా అన్ని అంశాలని తెరపైకి తీసుకొచ్చే ఒక ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఒత్తిడిలో ఉన్నాం, ఈ ఉద్యోగం ఎందుకు వచ్చిందిరా బాబు అన్నట్టుగా గురుకులాలు భావిస్తా ఉన్నారు. డిగ్రీ కాలేజ్ లెక్చరర్ ఉద్యోగాలు వదిలిపెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. జేఎల్ వదిలిపెట్టుకొని స్కూల్ అసిస్టెంట్ వచ్చినా చాలు, నాకు ఎస్జిటి పోస్ట్ వచ్చినా చాలు, అది వస్తే నేను బయటపడతాను, ఇలాంటి గురుకుల ఉద్యోగం నాకు ఎందుకురా నాయన టార్చర్గా అనుభవిస్తున్నాను, ఒక కుటుంబంతో ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను, పది గంటలు ఎక్కువ పెడుతున్నారు, పాఠం చెప్పనివ్వడం లేదని ఒక బాధ. ఆ బాధకి వెళ్ళి విముక్తి కల్పించడం కోసం, ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచడం కోసం ashok sir ఎప్పుడు సిద్ధంగా ఉంటాడు. ప్రతి అంశం నాపై నాకు అవగాహన ఉంది కాబట్టి నన్ను గనుక మీరు గెలిపిస్తే, గెలిపియకపోయినా మాట్లాడుతా, గెలిపించకపోయినా కొట్లాడుతా. కానీ గెలిస్తే ఆ వాయిస్కి ఎక్కువ పవర్ ఉంటుంది, మాట్లాడడానికి అవకాశం ఉంటుంది, ముఖ్యమంత్రి గారు పోయి నిలదీయడానికి అవకాశం ఉంటుంది. మంత్రులను కలిసి ఓ గిట్లా జరుగుతుంది, గిట్ల ఇబ్బందులు ఉన్నాయి, వీళ్ళని ఒక వీళ్ళ కొన్ని అంశాలకు వెళ్ళి వాళ్ళని పక్కన పెట్టండి, వార్డెన్ డ్యూటీలకు వెళ్ళి పక్కన పెట్టండి, వాచ్మెన్ డ్యూటీలకు వెళ్ళి పక్కన పెట్టండి, నైట్ డ్యూటీలకు వెళ్ళి పక్కన పెట్టండి, ఉండాల్సినటువంటి విధానం ఇది, క్లాస్ రూమ్లో ఇక్కడ ఇక్కడ ఉండాలా, వ్యాయామ విద్య అలా ఉండాలా, సాయంత్రం పూట ఒక గంట సేపు మాత్రమే హోంవర్క్ క్లాసెస్ ఉండాలా. వీళ్ళు మానసికంగా శారీరకంగా దృఢంగా చేసినప్పుడే ఈ విద్యా వ్యవస్థలో మార్పులు వస్తాయి. కానీ కూర్చోబెట్టి బలవంతంగా చదివించిన మాత్రాన విద్య అనేది పైకి రాదు. ఇది కార్పొరేట్ వ్యవస్థలో విష సంస్కృతిని వెదజల్లి ఆ విష సంస్కృతిని గురుకులాలు కూడా పూసే ఒక ప్రయత్నం చేస్తున్నారు. గురుకులం అంటే గురువు దగ్గర ఉండేటటువంటి విద్యార్థులు, కానీ గురువు అక్కడ ఉండట్లేడు, విద్యార్థులు మాత్రమే ఉంటున్నారు. కాబట్టి గురుకులాలని పెద్ద ఎత్తున సొంత బిల్డింగులు ఏర్పాటు చేసి, విశాలమైన బిల్డింగ్లు ఏర్పాటు చేసి, అక్కడనే ఉపాధ్యాయులు కూడా ఉండడానికి వసతి కనుక ఏర్పాటు చేస్తే మీరు అన్నట్టు అక్కడే ఉండి ఆ పాఠశాల విద్యార్థులతోనే కలిసిమెలిసి ఉండడానికి అవకాశాలు ఉంటాయి. కానీ అక్కడ క్వార్టర్స్ ఏర్పాటు చేసే ప్రయత్నం చేయాలా. కానీ ఉన్న బిల్డింగ్లు రెండు బిల్డింగ్లు కాబట్టి ఇబ్బందులు పడతా ఉన్నారు. అంశాలన్నిటిపైన ashok sir నిలబడతాడు, కలబడతాడు, కొట్లాడతాడు. కాబట్టి నాకు ఎమ్మెల్సీగా మీరు అవకాశం కల్పించండి. మొదటి ప్రాధాన్యత ఓటు, ఎందుకంటే ఎమ్మెల్సీలో ఎంతమంది పోటీ చేసి అన్ని ప్రాధాన్యత ఓట్లు వేసుకోవచ్చు. కానీ అశోక్ సార్కి ఓటేసే వాళ్ళు మాత్రం మొదటి ప్రాధాన్యత ఓటు మాత్రమే వేయండి. వేస్తే కంపల్సరీగా నేను గెలుస్తాను, నిలబడతాను, మీ సమస్యల ఎజెండాని బయట తీసుకో ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఈ రికార్డులు, ఈ మెనూలు, ఈ మెస్సులు, ఈ యొక్క వంటలు, పెంటలు, వివిధ రకాల కార్యక్రమాలని తొలగించడానికి నా యొక్క శాయశక్తుల నేను పనిచేసి మీకు న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తానని మీకు హామీ ఇస్తా ఉన్నాను. మీరు కూడా నాకు హామీ ఇవ్వాలా. ఓటు వేస్తానని హామీ కనుక ఇస్తే, నేను కనుక గెలిస్తే మీకు అండగా నిలవడానికి అవకాశం ఉంది. వేరే వాళ్ళు ఎవరు గెలిచినా కూడా మీరు పోయి కలవలేరు, మీ బాధను వినిపించలేరు. బాధను వినిపించినా కలిసినా మీ మాట వాళ్ళకి అర్థం కాదు, అర్థం చేసుకునే శక్తి వాళ్ళకి లేదు. వాళ్ళకి యాస, వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క మొత్తం కూడా దృష్టి అంతా రాజకీయ పదవులు ఎలా ఉపయోగించుకోవాలా, అధికారంలోకి ఎలా రావాలా, అధికారంలో రాకముందే బ్లాక్మెయిల్ ఏ విధంగా చెయ్యాలా, అధికారంలోకి వచ్చినాక ఏ విధంగా బ్లాక్మెయిల్ చేయాలా, ఎంతెంత సంపాదించాలన్న అంశాలపైన వాళ్ళ దృష్టి ఉంటుంది తప్ప నిజంగా సమస్యల ఎజెండా వాళ్ళకు తెలుస్తుంది అంటే తెలియదు. కాబట్టి ప్రతి గురుకుల అభ్యర్థికి నా హామీ ఇస్తా ఉన్నా, మీ తరపున నిలబడతాను, బలంగా నిలబడతాను, సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానని మీకు హామీ ఇస్తున్నాను. మీరు కూడా నాకు హామీ ఇచ్చి మే ఇరవై ఏడో తారీఖు నాడు ఓటింగ్లో పాల్గొని ప్రజాస్వామ్యాన్ని కాపాడి సరి అయినటువంటి బలమైనటువంటి అవగాహన కలిగినటువంటి అభ్యర్థికి ఓటేసి గెలిపిస్తారని నేను భావిస్తా ఉన్నాను. కాబట్టి ఇదే మీ యొక్క విని వినతి పత్రంగా ఒక రిక్వెస్ట్గా భావించి ఆ సమస్య పరిష్కారం కోసం మీరు పనిచేస్తారని నేను ఆలోచన చేస్తా ఉన్నాను, మీకు హామీ ఇస్తా ఉన్నాను. Thank you.